telangana ప్రజలందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So ఏదైతే ఈ రోజు నుంచి ఈ ఆసరా పింఛన్లు అనేది మనకైతే బీడీ కార్మికులకు, వ్యవసాయ శాఖకు సంబంధించిన మరియు బీడీ కార్మికులకు, వృద్ధులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు, వివిధ రకమైన వ్యాధస్తులకు సంబంధించిన మరియు గీత కార్మికులకు సంబంధించిన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులను అనేది జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎటువంటి జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది జమ చేస్తున్నారో, ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు అనేది జమ కాని వారు ఏం చేయాలి, సో ఎన్ని జిల్లాల వారికి నిన్నటి వరకు జమ అయిన ఖాతాల్లో, జమ కాని ఖాతాల్లో పెన్షన్ డబ్బులు అనేది జమ కాని ఖాతాల్లో సో ఈ రోజు నుంచి ఎన్ని జిల్లాల వారికి జమ కాబోతున్నాయో పెన్షన్ డబ్బులు. సో అలాగే ఏదైతే గత ప్రభుత్వం మనకైతే ఇచ్చిన పింఛన్ని మనకి ఈ ఈ నెల కూడా ఆ పాత పెన్షన్లనే అయితే ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. సో ఇవి నిన్నటి వరకు కొన్ని జిల్లాల్లోనైతే పడడం అయితే జరిగింది. సో ఈ రోజు నుంచి పూర్తి మొత్తంగా ఎన్ని జిల్లాల వారికి ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారో, సో ఈరోజు ఎన్ని సమ ఎంత ఎన్ని గంటలకు మీ ఖాతాకైతే మీ బ్యాంకు నుంచి మెసేజ్ అనేది వస్తుందో పెన్షన్ డబ్బులు పడ్డాయని, ఎప్పుడు వస్తుందో, మనకైతే ఎంత టైంకి మనకైతే ఎప్పుడు అనేది పడుతున్నాయో డబ్బులు అనేది. సో అలాగే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు పడని వారు ఏం చేయాలి, సో మరియు ఖచ్చితంగానైతే ఎప్పుడైతే పోయిన నెలలో పెన్షన్ డబ్బులు అనేది ఎవరికి కట్ అయినాయి, సో ఆ కట్ అయిన వారికి కూడా ఈ నెలలో పెన్షన్ ఇస్తున్నారా లేదా, మనకైతే ఈ నెల పెన్షన్ తీసుకోకపోతే వచ్చే నెల కలుపుకొని ఇస్తారా, మనకైతే కొత్త పెన్షన్లు ఇస్తున్నారు కాబట్టి వచ్చే నెల నుంచి దానికి సంబంధించిన ఇప్పుడు పెన్షన్లు తీసుకోకపోతే వచ్చే నెల ఇస్తారా లేదా. సో అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త పథకం ద్వారా మనకైతే ఏదైతే పెన్షన్లకు సంబంధించిన కొత్త పెన్షన్లు ఇస్తారో, సో కొత్తగా అప్లై చేసుకున్న వారికి కూడా ఎప్పటి నుంచి ఈ పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది అనే దానిపై మన మంత్రి సీతక్క సమావేశంలో మాట్లాడుతూ కీలక అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ రోజు నుంచి మనకైతే పెన్షన్లు అనేది ఎన్ని జిల్లాల వరకు జమ చేస్తున్నబోతున్నారో ఆ ప్రతి అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందామండి. సో ఖచ్చితంగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో ముందు ముందుగా ఇంకెన్నో వస్తాయి. ఖచ్చితంగా ఎటువంటి అప్డేట్ మిస్ కాకుండా మేము ఉండాలంటే మన అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. చిన్న ఈ వీడియోకి అయితే లైక్ వేసుకొని మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటిగా మనమైతే చూసుకున్నట్టయితే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారి పెన్షన్ అనేది ఎప్పుడు ఇస్తారు అన్న దానిపై చాలామంది అయితే అడుగుతున్నారు. సో మాకైతే అన్న మాకు పెన్షన్లు అనేది మా డేట్ ఆఫ్ బర్త్ ఇది, మా పెన్షన్లు అనేది దరఖాస్తు చేసుకోలేదు, ఎట్లా దరఖాస్తు చేసుకోవాలని కూడా అడుగుతున్నారు. సో అలాగే దరఖాస్తు చేసుకున్న వారికి పెన్షన్లు అనేది ఎప్పుడు ఇస్తారా అన్న దానిపై ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అనేది మనకు రానుంది. సో పెన్షన్లు అనేది ఎప్పుడైతే కొత్త పెన్షన్లు జమ చేస్తారో సో అప్పటి నుంచి కొత్త పెన్షన్లు అనేది కొత్త వారిని కలుపుకొని పెన్షన్ డబ్బులను అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలాగుంటే మనకైతే ఈ రోజు నుంచి ఎన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు జమ చేస్తున్న దానిపై మనం ఇక్కడ చూస్తున్నట్టయితే, సో దానికంటే ముందైతే మనకైతే పెన్షన్ల పైన కీలక స్ట్రిక్ట్ రూల్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో ఆ స్ట్రిక్ట్ రూల్స్ ఏంటో చూద్దాం. సో అలాగే ఇటువంటి పెన్షన్ ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకి షాక్ ఇచ్చే విధంగా ఇటువంటి ఇటువంటి వారు అందరి పెన్షన్లు అనేది ఖచ్చితంగానైతే కట్ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో మళ్ళీ చెప్తున్నాను, సో ఇటువంటి వారు ఎవరైనా ఉంటే జాగ్రత్త తీసుకొని ఖచ్చితంగా మీ పెన్షన్లు అనేది ఎటువంటి లేకుండా మీరైతే చూసుకోండి. సో ఖచ్చితంగా ఇటువంటి వారి పెన్షన్లు అనేది ఖచ్చితంగా కట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎటువంటి వారి పెన్షన్లు అనేది కట్ చేస్తారంటే, సో ఇక్కడ చూస్తున్నట్టయితే మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనర్హుల నుంచి ఆసరా పెన్షన్లు రికవరీ చేయాలని అయితే ప్రభుత్వం అయితే చూస్తుందంట. సో అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు కూడా మనకైతే ప్ర ప్రభుత్వం అయితే ఇక్కడ న్యూస్లోనైతే రావడం రావడం అయితే జరిగింది. సో ఎవరైతే కొందరు రిటైర్ అయిన ఉద్యోగులు ఉంటారో, సో వారి కుటుంబ సభ్యులు ట్రెజరీ విభాగం నుంచి ఉద్యోగ పెన్షన్ అనేది మరోవైపు ఆసరా పెన్షన్లు పొందుతున్నారో సర్కారు వారిని గుర్తించి గుర్తించిందంట. సో ఎవరైతే అటు ఉద్యోగ పెన్షన్ మరియు ఇటు వికలాంగుల పెన్షన్, ఇటు ఆసరా పెన్షన్, ఇటు ఆ పెన్షన్ ఒకే దిక్కు తీసుకొని కొంతమంది నాలుగు నాలుగు మూడు మూడు రెండు రెండు పింఛన్లు తీసుకుంటున్నారు. అది తెలిసిన విషయం, మీ అందరికీ తెలిసిన విషయమే. సో అట్లాంటి వారి పెన్షన్లు అనేది ఈ మనకి ఈ నెల నుంచి ఖచ్చితంగా కట్ చేస్తామని అయితే వారి పెన్షన్లు పూర్తిగా రద్దు చేస్తామని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే మనకైతే తెలంగాణలో కొత్త ఆసరా పెన్షన్ల కోసం లబ్ధిదారులు ఎదురు చూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్ ఎన్నికల గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలక ప్రకటనలు అయితే చేయమ చేయడం అయితే జరిగింది. సో ప్రభుత్వం అనర్హులకు పింఛని అందజేస్తున్నదని వెల్లడించడం అయితే జరిగింది. సో ప్రతి పైసా అర్హులకి ఖర్చు పెట్టాలని, ప్రతి పైసా మనకైతే అర్హులు ఎవరైతే ఉన్నారో, పేదవారు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారికి పెన్షన్ డబ్బులను అనేది జమ చేయాలని స్ట్రిక్ట్గా రూల్స్ తీసుకొస్తూ మనకైతే అర్హులకే పెన్షన్లు అనేది అందజేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సంక్షేమ ఫలాలు అవసరమైన వారికి దక్కేలా కఠిన చర్యలు కూడా తీసుకుంటామని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలాగ ఉంటే ప్రజల నుంచి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉండాలని కూడా మానవీయ కోణంలో తమ పాలనను సాగిస్తున్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ చూస్తున్నట్టయితే త్వరలో లబ్ధిదారులకు పెన్ కొత్త పెన్షన్లు మంజూరు చేయడంతో పాటు పెన్షన్లు పెంపు కూడా ఉంటుందని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో కొత్తగా పెన్షన్లు పెంచడంతో పాటు మనకైతే కొత్త పెన్షన్లు కూడా ఇస్తామని అయితే కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకొని పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారికి మనం ఇక్కడ చూస్తున్నట్టయితే త్వరలో లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయడంతో పాటు పెన్షన్లు పెంపు కూడా ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. సో నేను ముందుగానే చెప్పినట్టు కొత్త పెన్షన్లు ఎప్పుడైతే ఇస్తారో సో అప్పటి నుంచి కూడా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు కూడా పింఛన్లు కూడా ఇస్తారు. సో చాలామంది డౌ డౌట్ ఏంటంటే ఈ కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారు? సో కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారంటే మనకైతే ఈ నెల పాత పింఛన్లు ఇస్తున్నారు కాబట్టి మనం ఊహించిన ప్రకారం సెప్టెంబర్ ఆ చివరి వారంలో మనకైతే ఆగస్టు నెల పింఛన్లు అనేది కొత్త నెల పింఛన్ లిస్ట్ ఇవ్వడానికైతే ఛాన్స్ ఉంది. సో ఒకవేళ సెప్టెంబర్లో కూడా మనకైతే ఆగస్టు నెల పింఛన్లు ఇవ్వకపోతే మనకైతే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదులో జనవరి నుంచి ఈ కొత్త పెన్షన్లు ఇవ్వడానికైతే మనం ఊహించుకోవచ్చు. సో ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఆర్థిక పరిస్థితులు బాగా లేనందువలన మనకైతే ఇక్కడ రైతు భరోసా, రైతు రుణమాఫీ డబ్బులేకే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం లేనందువలన మనకైతే డబ్బులు ఖర్చు చాలా ఉంది కాబట్టి ఆర్థిక స్తోమత బాగాలేదు కాబట్టి జనవరి మనకైతే రెండు వేల ఇరవై ఐదులో నుంచి అయితే మనకైతే లేదా డిసెంబర్ డిసెంబర్ నెలల నుంచి ఈ కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడానికైతే ఛాన్స్ అవుతుంది. సో అలా ఇప్పుడు ఈ రోజు నుంచి పెన్షన్లు అనేది ఏ జిల్లాల వారికి జమ చేస్తున్నారంటే మనకైతే ఆదిలాబాద్, కరీంనగర్, సిరిసిల్ల, నల్గొండ మరియు మెదక్, కామారెడ్డి, సిద్దిపేట మరియు నిర్మల్, సో అలాగే మేడ్చల్ మరియు మంచిర్యాల్, మనకైతే యాదాద్రి కొత్తగూడెం, వరంగల్, నల్గొండ, హన్మకొండ. సో ఇన్ని జిల్లాల వారికి ఈ రోజు నుంచి పెన్షన్ డబ్బులు జమ కాని పెన్షన్ డబ్బుల లబ్ధిదారుల ఖాతాల్లోనైతే ఈ పెన్షన్ డబ్బులను అనేది జమ చేస్తున్నామని అయితే నివేదికనైతే ఈరోజు మొత్తం మార్నింగ్ మనకైతే న్యూస్ పేపర్లోనైతే రావడం అయితే జరిగింది. సో నిన్నటి వరకు కొన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు జమ చేశారట. సో ఈరోజు పూర్తి మొత్తంలో అన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. ఇటువంటి అప్డేట్స్ మన ఛానల్లో పొందాలంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.